హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఈ వీడియోలో భోగి పండుగ రోజు మా ఇంటి ముందు నేను వేసిన ఒక సింపుల్ అండ్ ఈజీ డిజైన్ని మీకు చూపించాలి అనుకుంటున్నాను. సో నేను ఏ ముగ్గు వేశాను అనేది చూసేయండి. అంతకన్నా ముందు ఎవరైనా ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను వేసే ఈ డిజైన్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే నా వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా రావాలి అనుకుంటే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. అప్పుడు నేను వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి.
ఇదేనండి భోగి రోజు నేను వేసిన ఒక సింపుల్ డిజైన్. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching my video.